నెల్లూరు బాలాజీనగర్లో జనసేన రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కొట్టే వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో కృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. నాలుగవ రోజు వేడుకల్లో భాగంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో టీడీపీ నేతలు విజయభాస్కర్ రెడ్డి, నవనిర్మాణ సేన వ్యవస్థాపకులు తాళ్లూరి రాము, మంతు భాష తదితరులు పాల్గొని వందలాది మందికి అన్నదానం చేశారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
చిరంజీవి ఫ్యాన్స్ మరియు జనసేన పార్టీ నాయకులు కొట్టే వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి పండుగ సందర్భంగా ఇక్కడ ఎంతో ఘనంగా వేడుకలు నిర్వహించడం, అదేవిధంగా ఇక్కడ ఈ సెట్టింగులు ఇన్ని చూస్తూ ఉంటే చాలా అద్భుతమైన సెట్టింగులు నెల్లూరులో ఉన్న భక్తులందరినీ కూడా ఆకర్షించుకుంటూ ఇక్కడ 5 రోజులు ఈ కార్యక్రమాలు నిర్వహించడం, అదేవిధంగా అన్నదానాలు, ప్రసాదాలు వితరణ అన్ని మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
మరియు వారి మిత్ర బృందం అందరూ కూడా బాలాజీ నగర్లో గత 29 సంవత్సరాలుగా కృష్ణాష్టమిని చాలా బాగా జరిపిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా లేని విధంగా కృష్ణాష్టమిని 5 రోజుల పాటు కృష్ణ జయంతి నుంచి 1వ తారీఖు వరకు 5 రోజుల పాటు చాలా బాగా జరిపిస్తూ.